వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంత రోజుల కోసం మాట్లాడకుండా అనకాపల్లి జిల్లా ఆర్సలార్ మిట్టల్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి రోజులు కోటాయించామని చెప్పి ఆయనతో పాటు ఉత్తరాంధ్ర ఎంపీలు రాష్ట టీడీపీ ఎంపీలు కలిపి కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి వినతి ఇచ్చారు ఇంతకన్నా నీచమైన పని ఇంతకన్నా అవమానకర పనికి ఏముందని ప్రశ్నిస్తున్నాం మేము ఎందుకంటే నిజంగా వీళ్ళకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్నా ఆర్సార్ మిట్టలు ముఖ్యమనుకుంటే ముందు మీరు ఈ పదవి రాజీనామా చేయండి రాజీనామా చేసి ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేయండి గెలవండి అప్పుడు మీరు మీరు బిడ్డలకి స్వాగతం పలకండి ప్రజలు అరిచిస్తారు అలా కాకుండా విశాఖ ప్రజల ఓటుతో గెలిసి సీట్ ప్యాడ్ రక్షిస్తామని చెప్పని దీన్ని కాపాడుతామని చెప్పని సొంత ధరలు సాధిస్తామని చెప్పని దీనికి అభివృద్ధి చేస్తామని చెప్పని ఎన్నికలు హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి ఓట్లు పెంచుకుని గెలిచిన తర్వాత రోజు ప్రజలకు మోసం చేసే పని చేయడం ప్రజలు ద్రోహం చేసే పని చేయడం అని చెప్పింది దుర్మార్గమైన విషయం సిపి పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాధన కోసం అరవై ఏడు మంది కమ్యూనిస్టు ఎంపీలు ఎమ్మెల్యేలు ఇతర స్వతంత్ర ఎంఎంపీలు స్టీల్ ప్యాట్ కావాలని చెప్పారు వాళ్ళు పదం త్యాగం చేశారు వాళ్ళు రాజీనామా చేశారు అది స్టీల్ ప్లాంట్ చరిత్ర అట్లాంటి చరిత్ర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు మీరు దాన్ని నాశనం చేయడం కోసం కేంద్రం మోడీ ప్రభుత్వం ఒడిగట్టి వైజాగ్ స్టీల్ ప్యాంట్ కి సొంతంగా కేటాయించకుండా దేశంలోని ప్రభుత్వ పరిశ్రమలకి ప్రైవేట్ పర్సెంట్ స్టీల్ గొల్లు కేటాయించారు వైజాగ్ స్టీల్ పేట్ మాత్రమే గొల్లు కేటాయించలేదు దీనివల్ల ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి వైజాగ్ స్టీల్ ప్యాంట్ నాలుగు వేల నుంచి రూపాయలు అదన పడతా ఉంది నష్టాలు పడతా ఉంది నష్టాలు కారణం ఇది కాబట్టి ఈ నష్టాల కారణమైనటువంటి సొంత కోసం పోరాడకుండా ఓటర్లు హామీ ఇచ్చినప్పుడు ముందుకెళ్లకుండా పట్టు స్టీల్ పేర్ కోసం చదవడతావు నువ్వు అంటే ప్రైవేట్ వాళ్ళని కూర్చుమా కాబట్టి ఇది దుర్మార్గ విషయం ప్రజలు మోసం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నావు ఎప్పటికైనా సరే మీరు ప్రజల ఓట్లకి విరివిచ్చి ప్రజల మాటకి విరివిచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంతగా సాధించడం కోసం విశాఖ ఎంపీ భరత్ పూనుకోవాలి ముఖ్యమంత్రి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూనుకోవాలి విశాఖపట్నం ఎంపీతో పాటు ఆంధ్ర రాష్ట్ర ఎంపీ టీడీపీ కూనుకోవాలి లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజలు మీకు సైన్యం గురపాటు మీ మీతో హెచ్చరిస్తూ ఉన్నాం